Hi guys, welcome back to my channel. నేను మీషోలో కొన్ని శారీస్, కొన్ని డ్రెస్సెస్, అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ తెప్పించాను. సో దాని రివ్యూ ఎలా ఉందో మీకు చెప్పేస్తాను. అంతకంటే ముందుగా మీరు చేయాల్సింది ఒకటే అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. బ్లాగ్ ఎలా ఉంది, వీడియో ఎలా ఉంది, రివ్యూ ఎలా ఉంది అనేది ఒక కమెంట్ రూపంలో తెలపండి. కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. వీడియోస్ నచ్చినట్టయితే షేర్ కూడా చేయండి. సో మంచి మంచి కంటెంట్ ఉంది ఇందులో, మీరు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. హానెస్ట్గా రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను, సో హానెస్ట్గా ఇచ్చేస్తాను. మీకు వీడియోస్ నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా నేను శారీ ఎలా ఉందనేది ఇది చేసేస్తాను. ఇది వచ్చేసి సిల్క్ శారీ అండి. సో ముందుగా దీనికి ఫుల్ శారీ ఎలా ఉందనేది నేను మీకు చూపిస్తాను. సో ఇదన్నమాట శారీ. ఇది శారీ. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి ఎంత పడిందంటే ఫోర్ ఫిఫ్టీన్ పడింది. దీని కోడ్ కూడా నేను చెప్పేస్తాను ముందే, two nine five zero nine four five three six. కొంతమందికి లింక్స్ ఇస్తుంటే ఎక్కడా కనపడడం లేదని చెప్పి కమెంట్స్ పెడుతున్నారు. సో నేను కోడ్ ఇచ్చేస్తాను, కోడ్తో వెళ్ళి మీరు మీషోలో సెర్చ్ చేసినారంటే మీకు శారీ వచ్చేస్తుంది. ఇంకొకసారి చెప్తున్నాను, two nine five zero nine four five three six, two nine five zero nine four five three six. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి సిల్క్ శారీ ఫంక్షన్ వేర్ అనమాట. సో దీంట్లో ఒకటి ఇచ్చారు మనకి, give your valuable feedback, rate and review అని చెప్పి నార్మల్గా ఇస్తారు కదా, ఇదన్నమాట. The second your time to rate our product, your feedbacks important to us, go to your order page. Feedback ఇవ్వండి, రివ్యూ అదే స్టార్స్ ఇవ్వండి అని. So do not hand wash అని కూడా చెప్పాడు ఇక్కడ. హ్యాండ్ వాష్ అనేది మనం చేయకూడదు. జస్ట్ మనం సిల్క్ శారీస్ ఏం చేయాలి, సర్ఫ్లో నానబెట్టేసి అద్దేస్తే బెటర్ అని నేను అనుకుంటాను. మిషన్కి కూడా వేయకూడదు, మిషన్కి వేస్తే ఇంకా చాలా ప్రమాదం మనకి. క్లాత్ ఎలా ఉందో చెప్పేస్తాను ముందు. క్లాత్ వచ్చేసి మనకు చాలా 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 బాగుంది.
కొంచెం మనం కట్టుకునేటప్పుడు శారీ అణుగుతే చాలా బాగుంటుంది, కుచ్చులు రావడానికైనా దేనికైనా. సో నాకు తెలిసినంత వరకు ఇది కొంచెం అణగదని అనుకుంటున్నాను, ఎందుకంటే సిల్క్ శారీ కాబట్టి కొంచెం అలా అనిపిస్తుంది నాకు. కొంచెం అణగడానికి కొంచెం టైం పడుతుంది, ఫస్ట్ టైమే కడితే అణగదని నేను అనుకుంటున్నాను. ఇది ఇది ఏదైతే ఉందో మనకి ఇది మనకి కుచ్చులకి వస్తుందన్నమాట. సో ఇటు ఇలా సో ఇలా వచ్చేస్తుంది మనకు. నేను జస్ట్ మీకు మీకు చూడడానికి అని చెప్పి అలా కడుతున్నాను. సో ఇలా వచ్చేస్తుంది. దీనికి బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. సో ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా డిజైన్ ఉందండి, మీకు కనిపించట్లేదు ఇక్కడ. సో కొంచెం డిజైన్ అయితే ఉంది బ్లౌజ్కు. సేమ్ శారీది అది సేమ్ అనమాట. సో ఇలా వచ్చేస్తుంది మనకు. ఇక కింద అంతా మనకు కింద కుచ్చుళ్ళు అంతా ఈ పార్ట్ వచ్చేస్తుంది. బార్డర్ కూడా కింద ఎలా ఉందో పైన అలాగే ఉంది, ఇంతే బార్డర్ ఉంది. సో ఓకే అనమాట. చాలా సాఫ్ట్గానే ఉంది క్లాత్ అయితే. So ten out of nine అయితే దీనికి ఇవ్వచ్చు, చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంది. మీకు నచ్చితే కోడ్తో సహా వెళ్ళి మీరు బై చేయొచ్చు. సో.